ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. ఎరువుల కట్టలకు సబ్సిడీ అందించి రైతులు పండించిన ప్రతి పంటకు గిట్టుబాటు ధర కల్పించే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు భరోసా కల్పిస్తేనే రైతులు వ్యవసాయం చేసే పద్ధతి కనపడుతుంది. లేకుంటే వ్యవసాయాన్ని వదిలేసే పరిస్థితిలో కొందరు రైతులు ఉన్నారని రైతు సంఘం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఉపాధ్యక్షులు యాస రోసైతో A T V news special interview. Bhadradri Kothagudem జిల్లా జూలూరుపాడు మండలం పాపకొల్లు పంచాయతీ.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే పోను పోను వ్యవసాయ రంగం కుదేలు పడుతుంది. గత సంవత్సరం ఉన్నటువంటి రేట్లు ఈ సంవత్సరం ఉంటుందిలే, ఈ సంవత్సరం ఉండదు ఇంకొక సంవత్సరం ఉంటుందిలే. కానీ ఎరువులు, పురుగు మందులు, పెట్టుబడులు మాత్రం అధికంగా పెరుగుతున్నాయి. దీన్ని నియంత్రణ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఎలాంటి చర్యలు లేవు. దీని మీద వ్యవసాయ రంగం కనుమరుగయ్యే ప్రమాదం ఉంది. ఈ ప్రమాదాన్ని ఇప్పుడు మానవ మానవుడు బతకటానికి ముఖ్యమైనది ఏంటంటే వ్యవసాయ రంగం. ఏ యంత్రాలు వచ్చినా ఏ వచ్చినా మన తినటానికి తిండి కావాలి. ఆ తిండి పెట్టే వ్యవసాయ రంగాన్ని ఇవాళ విస్మరిస్తే రేపు రాబోయే కాలంలో ఇప్పుడు కేజీ బియ్యం యాభై రూపాయలు అమ్ముడు, రాబోయే కాలంలో ఐదు వందలు అమ్మచ్చు, ఆరు వందలు పండించే రైతులు పంట విరామం చేసే ప్రమాదం ఉంది. కాబట్టి దీన్ని రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ దీని మీద ప్రతిష్టానం తీసుకోవాలి. ఇప్పుడు అకాల వర్షాలు వస్తున్నాయి, రైతాంగానికి ఎంతో దెబ్బతింటున్నారు. బోనసులు అనే పేరుతోటి కొద్ది కొద్దిగా ఉచితాలు చెప్పి అసలు రేట్లే లేనప్పుడు బోనసులు ఎందుకు? పంట ఉత్పత్తులు పెట్టి వాటి గిట్టుబాటు లేనట్టు ఈ బోనస్ మీద మాకేమొస్తున్నాయి? ఈ అయితే రైతాంగం గతంలోనూ రైతు బంధువు ఇచ్చేది, ఈ సంవత్సరం రైతు బంధువు కట్ చేశారు. ఇప్పుడు వ్యవసాయ పనులు సీజన్ అవుతున్నా కూడా కూడా వ్యవసాయానికి డబ్బులు లేక ఎవరు కూడా చేలల్లో పత్తి కట్ట కానీ మిరప కట్ట కానీ తోలటం కానీ ఏమి చేయలేక నిరుత్సాహంతో ఉన్నారు. కాబట్టి తక్షణం మే నెల వచ్చి జూన్ లో వరుస ఋతుపవనాలు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి వరుస రైతు బంధు వెంటనే విడుదల చేయాలా. అట్లాగనే ప్రభుత్వం విత్తనాలు కానీ పురుగు మందులు పురుగు మందులు ఎరువులు సబ్సిడీ మీద ఇవ్వాలా. ఇవాళ మార్కెట్ పేరుతో ఈ కొనుగోలు కేంద్రాల వద్ద నిల్వలు ఉంటున్నాయి. ఎప్పుడు కొనుగోలు కేంద్రాలు పంట ఉత్పత్తి వచ్చే మూమెంట్లో కాకుండా పంట వచ్చిన రెండు మూడు నెలలకి కొనుగోలు కేంద్రాలు పెడతారు. అది ఎఫ్సిఐ కానీ సిసిఐ కానీ కొనుగోలు కేంద్రాలు పెడుతున్నారు. ఈ రైతు పంట అంతా అయిపోయిన తర్వాత కొనుగోలు కేంద్రాలు పెడతారు. ఆ కొనుగోలు కేంద్రాల కాడ దాంట్లో పోయిన తర్వాత ఆడ సరైన వసతి లేక వర్షాలు కురిసి తడిసి ముద్ద అవుతున్నాయి. ఈ ముద్దైనటువంటి వాటిని తక్కువ ధరలకి మళ్ళీ ప్రైవేట్ వ్యక్తులకి ఇవ్వాల్సి వస్తుంది. ఇవాళ గవర్నమెంట్ కొనుగోలు పేరుకే మాత్రమే కానీ ఇంకా అమ్మేది ఒక టెన్ పర్సెంట్ కూడా పంటలను కొనుగోలు చేయటం లేదు. దీనివల్ల రైతులు చాలా నష్టపోతున్నారు. ప్రైవేట్ వ్యాపారులు విచ్చలవిడిగా అత్యంత తక్కువ ధరకు కొనుగోలు చేసి వాళ్ళు లాభపడుతున్నారు. ఇవాళ ఇక్కడ మన పాప్కోల్ సెంటర్ లో మార్కెట్ వాళ్ళు కొనుగోలు చేస్తున్నారు. కనీసం ఈ సెంటర్ నుంచి ఆ వంద బండ్లు వడ్లయితే ఆ సెంటర్ నుంచి పోయింది ఐదే ఐదు బండ్లు. ఎందుకంటే ప్రభుత్వం మీద నమ్మకం లేదు. ఆ నమ్మకం ఉండా డబ్బులు వస్తాయో రావో అని ప్రజలు భయం పడుతున్నారు. ముందులో వాళ్ళ అవగాహన కల్పించాలా, భయాన్ని తోలాలా, ఆ తర్వాత పంట కొనుగోలు చేయాలా, ఎంత టైంలో డబ్బులు ఇవ్వాలా, రైతును ఆదుకోవాలా, చెప్పేదానికి చేసేదానికి చాలా తేడా ఉండదు. కాబట్టి ప్రజ ప్రజలకి ప్రభుత్వం భరోసా ఇవ్వాలి ముందల. ఆ తర్వాత రైతు రుణాలు గతంలో
రోషే గారు, మీరు చెప్పేది బాగానే ఉంది. ప్రభుత్వం రైతులకి భరోసా ఇవ్వాలంటున్నారు. ఆ భరోసా ఏ విధంగా ఇవ్వాలంటే ఏ విధంగా అనేది మీరు కొంచెం చెప్ప చెప్పగలరు?
ఏ విధంగా అంటే ఇవాళ ఒక పంట అయితే ఉత్పత్తి అవుతుంది, పంట నష్టం జరిగినప్పుడు దాన్ని ఇన్సూరెన్స్ ఇవ్వాలి, ఇన్సూరెన్స్ ఇవ్వాలి. అదే పంటని గిట్టుబాటు రేటు నిర్ణయించారు. ఆ గిట్టుబాటు రేటుకు తగ్గట్టుగా కొనుగోలు కేంద్రాలు ఉండాలా. కొనుగోలు ఇంటలో పంట రాగానే కొనుగోలు కేంద్రాలు, పంట వచ్చి అయిపోయే ముందల కొనుగోలు కేంద్రాలు పెడతాం వల్ల ఈ పంట అంతా కూడా ఎనభై తొంభై శాతము ప్రైవేట్ వ్యక్తులకే అమ్ముతున్నారు. ఎందుకంటే వీళ్ళు కొంటారు కొనరు అనే భయం మీద ప్రైవేట్ వ్యక్తులు రైతు నష్టపోతున్నారుగా. మీరు చెప్పింది మేము కేంద్రాలు పెట్టినాం, అవి చేసినాం, ఈ చేసినాం, ఏవి చేసినా కూడా పంట లేనప్పుడు మీరు కేంద్రాలు పెట్టి ఏం ఉపయోగం? అట్లాగనే ఇప్పుడు బ్యాంకులు ఉన్నాయి, రుణాలు ఉన్నాయి. ఒక్కొక్క ఎకరానికి ఎంత పెట్టుబడి అవుతుంది? లక్షన్నర రెండు లక్షల రూపాయలు మిర్చి అయితే బ్యాంకీ రుణాలు ఎంత ఇస్తున్నారు? ముప్పై వేలు నలభై వేలు ఇస్తున్నారు. ప్రైవేటు వ్యక్తుల దగ్గర ఎక్కువ శాతం తొంభై శాతం ఎనభై శాతం ప్రైవేట్ వ్యక్తుల దగ్గర అప్పులు చేస్తున్నారు. ఆ అత్యధిక వడ్డీలు అవుతుంది. కాకపోతే పెట్టుకు సరిపోయే పెట్టుబడికి సరిపోయేటటువంటి రుణాలను కూడా ప్రభుత్వం ప్రతి బ్యాంకు వాళ్ళు ఇవ్వాలా. ఇవాళ బ్యాంకులు కూడా ప్రైవేటీకరణ వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళే నడుపుతున్నారు కానీ రైతులను ఆదుకోవటం లేదు. మా రైతులు అంటే గిట్టుబాటు ధర లేదు, ఇటు బ్యాంకులు విసృతున్నాయి, రైతు కూలీలు, పెట్టుబడులు, పురుగు మందులు. ఎవరు గతంలో ఈపీ సింగ్ వాళ్ళు ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ మందు కట్టల మీద చాలా సబ్సిడీ ఉండేది. డిఏపి కట్ట నాలుగు వందల రూపాయలు ఉండి ఇలా పదహారు వందల రూపాయలకు పోతుంది. అట్లనే ఇలా ట్వంటీ ఎయిట్ పద్దెనిమిది వందలు అంటున్నారు. ఈ ఇట్లా అధిక రేట్లు పెరగటం వల్ల అది చాలా అసలు పంట పండే రైతు అనే ఆయన అసలు ఒకవైపున పెళ్లిళ్ళు కావటం లేదు, ఒకవైపున కష్టకాలంలో ఉండి ఈరోజు ఒక బాధ చెప్పుకోలేకపోతున్నారు. చెప్పుకోవటానికి దానికి ఆ అవకాశమే లేకపోతుంది. కాబట్టి ప్రజలు వాళ్ళ మనోభావాలకు అనుకూలంగా, వాళ్ళ వ్యవసాయ ఉత్పత్తులకు అనుకూలంగా గిట్టుబాటు ధర కల్పించి అదే ఉత్పత్తి రంగాన్ని కూడా పెంపొందించడానికి సిద్ధంగా ఉంటారు. ఎప్పుడైనా పంట పండియాలనే రైతు ఉంటారు కానీ సకాలంలో పెట్టుబడులు పెట్టించి సబ్సిడీలు ఇస్తే ఇంకా ఉత్పత్తి రంగం మంచిగా ఉంటుందని నేను కోరుకుంటున్నాను.
రోషే గారు, మీరు చెప్పారు. ఇప్పుడు ఈ యూరియా కట్టకు కానీ, డిఏపి కట్టకు కానీ, ట్వంటీ ఎయిట్ కట్టకు కానీ అంటే సబ్సిడీ ఎంత ఇస్తే రైతులకు మేలు జరుగుతుంది?
సబ్సిడీ సబ్సిడీ ఎంత ఇస్తే అంటే ఇప్పుడు మామూలుగా ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఇస్తే సరిపోద్ది. కానీ ఇవాళ పద్దెనిమిది వందలు ఎనిమిది వందలు ఇచ్చి పద పదిహేడు పద్దెనిమిది వందలు చేశారంటే దానికి తగ్గట్టు పంటలకు కూడా సోమనాథ్ కమిటీల ద్వారా ఒక రైతు పండించిన పంటకి మూడో వంతు కట్టేయాలని ఉంది. కానీ దాన్ని ఆడగడుతుండు పంట పండించి లక్ష రూపాయలు పెట్టే పెడితే యాభై వేలే వస్తుంది. ఈ రేట్లు కూడా చాలా వ్యత్యాసం ఉంది. రేట్లతో ద్వారా ఒక రైతు పండించిన పంటకి మూడో వంతు కట్టేయాలని ఉంది. కానీ దాన్ని ఆడగడుతుండు పంట పండించి లక్ష రూపాయలు పెట్టే పెడితే యాభై వేలే వస్తుంది. ఈ రేట్లు కూడా చాలా వ్యత్యాసం ఉంది. రేట్లతో పాటు ఈ సబ్సిడీలు అసలు ఒక మందు కట్ట తయారు చేస్తే ఎంత అవుతుంది గవర్నమెంట్ కి, దానికి లెక్కలు ఉంటాయి. ఆ లెక్కల ప్రకారం వాళ్ళకి ఎంతకు తయారవుతుంది దాని మీద చూసుకొని వాళ్ళు ఇవ్వాలి. కానీ మన ఏటకేటకి రేట్లు పెంచుకుంటూ పోతుంటే మరి పంటలకు కూడా రేట్లు కావాలి కదా. అదే రేట్లు అదే ఉత్పత్తిలో ఆ రేట్లు కూడా పెరుగు పెంచుకుంటూ పోతే గతంలో ఇరవై ఐదు వేలు మిర్చి ఉండదు, ఇలా పదకొండు వేలకు వచ్చింది. గతంలో ఇరవై వేలు రెండు వేల రూపాయలు ఉన్న వడ్ల బస్తా ఇవాళ పదమూడు వందలకు వస్తుంది. అంటే ఇట్లా సగం రేటు తగ్గుకుంటూ పోతుంది. మేము పండించిన పంటలకి వాళ్ళు పండించి వాళ్ళు తయారు చేసిన వాటికి డబల్ రేట్లు ట్రిపుల్ రేట్లు వాళ్ళు కట్టాల్సి వస్తుంది. దీనివల్ల రైతు దిగాలు తీస్తున్నారు.
ఇదండి ఓవరాల్ గా మనకి రోసే గారు చెప్పేది ఏంటంటే రైతులకు సబ్సిడీ మీద మందు కట్టలు కానీ పురుగు మందులు కానీ అందించాలి. అదేవిధంగా రైతు పండించినటువంటి పంట అధిక ధర పడేటట్టుగా ఆ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నారు. ఏటీవీ న్యూస్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, జూలూరుపాడు మండలం, పాపకోలు గ్రామం.